Shri Damodar Rajanarasimharao, Shri Damodar Rajanarasimha మంత్రి గారు.
అధ్యక్ష, thank you. అధ్యక్ష, this house is the sanctum sanctorum for democracy. We respect it, we adore it, we follow it. A strong opposition is a sign of proactive democracy. ఎన్ని మనకు విభేదాలున్నా, భేదాలున్నా, మనస్పర్ధలున్నా, it's all part of democracy. We have lot of regard, respect for the women. ఏదున్నా మనం కూర్చొని మాట్లాడుకోవాలి, సభ సాఫీగా నడవాలి. అందులో ప్రత్యేకంగా ఈరోజు మా సుమారు యాభై సంవత్సరాల కల, అది ఎంత ఎమోటివ్ ఇష్యూ అంటే ప్రాణ బలిదానాలు. ఈ వర్గీకరణ అనేది ఈ వర్గీకరణ అనేది ఓ వర్గానికి వ్యతిరేకం కాదు. సమన్యాయం, సమధర్మం. It historic judgment today out of seven honorable judges. I want you people to express it in the house. I want you to express it through the house. At least as per, yeah, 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 definitely. Definitely, definitely. Let me first, let me express first. Akbarji, Akbarji, నేను నేను అదే అదే మీ డిమాండ్ని గౌరవిస్తాము. Today that's that's what I say, that's what I say. We, at least as far as we are concerned, at least we are concerned, we are very emotive about this. Very, we are very, very, very emotive about this. I'll just give you some background to this. I'll just give you, I'll share some experience and background. నేను ఒక శాసనసభ్యునిగా
అన్నా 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 ఒక్క నిమిషం. నేను గౌరవ టీఆర్ఎస్ సంబంధించిన శాసనసభ్యులను కూడా కోరుతా ఉన్నాం. అందరం రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాజానికి సంబంధించి అనేక సంవత్సరాలుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు చెప్పినట్టు మీ హర్షం కానీ దాంట్లో కూడా పార్టిసిపేట్ కావటానికి కానీ మాకేమీ అభ్యంతరం లేదు, సభకు ఎవరికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఈ విషయంపై ఈ విషయంపై మాట్లాడటానికి మాట్లాడమని చెప్పండి అధ్యక్ష. ఈ అంశంపై మాట్లాడమని చెప్పండి. ఈ అంశంపై మొదటిగా మాట్లాడమని చెప్పండి. ఈ అంశంపై మాట్లాడడం మేము అంటే మేము మేమేం చేస్తాము, మేమేం చేయలేస్తాము. ఈ అంశంపై మాట్లాడతామని మీకు నమ్మకం ఇప్పియండి. మా సభ్యులు మాట్లాడిన తర్వాత వారికి కూడా ఇస్తారు.
Sir, ఈ ఈ స్పెసిఫిక్ సబ్జెక్ట్ పైన ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు ఎస్సీ కేటగరైజేషన్ పైన తెచ్చిన ప్రస్తావనపై మాట్లాడమని చెప్పండి అధ్యక్ష. దానికి మాట్లాడమంటే ఎట్లా? ఎస్సీ కేటగరైజేషన్ మేము మాట్లాడమంటే ఎట్లా అధ్యక్ష? సుప్రీంకోర్టు ఇచ్చిన కేటగరైజేషన్ మేము మాట్లాడమంటే ఎట్లా అధ్యక్ష? వీరు మాట్లాడతామని చెప్పండి. ఆ దాని ప్రకారమే మీరు నిర్ణయం ప్రకారం మా సభ్యులు మాట్లాడిన తర్వాత మాట్లాడతారు. ఏం సార్ ఎస్సీ కేటగరైజేషన్ ఇంత హిస్టారికల్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, ఇంతకుముందు అక్బరుద్దీన్ గారు చెప్పారు మేము కూడా మాట్లాడతాం, we would like to express and we would like to celebrate అని మాట్లాడారు. ఆ విధమైన అది లేకుండా ఈ స్పెసిఫిక్ సబ్జెక్ట్ సార్ అధ్యక్ష, specifically I'm on the toes, I'm I'm requesting honourable chair on this, I'm on this subject of S C categorization, on this specific subject of S C categorization, please we will, మా సభ్యులు మాట్లాడతారు, వారిని కూడా తర్వాత మాట్లాడమని చెప్పండి.
శ్రీ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు.
అలా నాగనా నేను మా
మధ్యలో మంత్రి గారిని మధ్యలో పెడితే
అర్జు గారు నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి సార్. ప్రతిపక్ష నాయకులకు, గౌరవ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. Today historic day, long cherished dream, ఎప్పటి నుంచో కలగంటున్నాము. ఈ వర్గీకరణ అనేది ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. ఓ సమతుల్యత, అందరికీ అవకాశం కల్పించాలి అనే ఉద్దేశంతో, ఈ ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయాలనే ఉద్దేశంతో ఈ పోరాటాలు జరిగినాయి. ఈ పోరాటం ఇరవై ముప్పై ఏళ్ళ పోరాటం కాదు, గత యాభై సంవత్సరాల నుంచి ఉన్నది. ఈరోజు అట్లీస్ట్ నా అరవై మూడేళ్లలో యాభై ఏళ్ళు నేను చూశాను ఇది. Today I'm little bit emotional. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఏర్పడ్డ రెండు మాసాలకే ఏజీతో మాట్లాడి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు డెలిగేషన్ లీడ్ చేసి సుప్రీంకోర్టులో ఒక అడ్వకేట్ని నియమించి మనం కూడా వాదన వినిపిస్తాము రాష్ట్ర తరఫున. ఈ ప్రభుత్వం వర్గీకరణకు, సమతుల్యానికి సానుకూలంగా ఉన్నది. Will fight for the right of the downtrodden, discriminated అనే ఒక ఉద్దేశంతో ఓ డెలిగేషన్ని అప్పచెప్పారు. I led the delegation to Supreme Court. We have appointed a senior advocate in the Supreme Court and we are expecting a positive judgment. ఈరోజు చక్కటి జడ్జిమెంట్ వచ్చింది.
ఈ జడ్జ్మెంట్ అనుకూలంగా రేపు పొద్దున ప్రభుత్వము తగు చర్యలు తీసుకుంటుంది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి వర్గాల తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కడియం శ్రీహరి గారు.